హాయ్ హలో వివర్స్, నేను మీ సురేఖ. ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలండి. మాకైతే డైలీ అన్నం తిన్న తర్వాత ఏదో ఒక స్వీట్ తినడం అలవాటు. సో ఇవైతే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి, హెల్దీ కూడా. సో నేను ఇవాళ బెల్లం gavvalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేసేయండి. సో మనం పిండిని తీసుకోవాలండి. ఇదైతే గోధుమ పిండి, మైదా కూడా చేసుకోవచ్చు. సో గోధుమ పిండి చేస్తే చాలా హెల్దీ. మూడు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు సుజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సో అది యాడ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి కానీ డాల్డా కానీ నూనె కానీ ఏదైనా పర్వాలేదు యాడ్ చేసేసేయండి. చేసిన తర్వాత పిండిని చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మంచిగా ముద్దలాగా కలుపుకోండి. చూడండి చూపిస్తున్నాను, చేత్తో ప్రెస్ చేసి పిండి అయితే ఇంత సాఫ్ట్గా ఉండాలి. సో దీన్ని ఇలా పక్కకు పెట్టుకొని ఈ పిండితో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా ప్లేట్లో, అలాంటి బాల్స్ లాగా చేసుకొని ఈ గవ్వల చెక్క మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఇది వచ్చేసి కాస్ట్ థర్టీ రూపీసే ఉండిద్ది. సో మనం దీని మీద జస్ట్ ఆ ఉండని ఇలా ప్రెస్ చేసి ఆ బొటన్ వేలుతో ఇలా అంటే చాలు, గవ్వ షేప్ అనేది మనకు వచ్చేస్తుంది. ఈ చెక్క లేని వాళ్ళు మనం అప్పడాలు చేసుకుంటాం కదా తీసేటప్పుడు, అది కూడా బోర్లు ఇచ్చి చేసుకున్నా కూడా మనకి గవ్వ షేపే వచ్చిద్ది. సో ఇలా అన్నీ చేసుకొని పేపర్లో పెట్టుకోండి. ఇవి కలిసిపోయినా పర్వాలేదు, నూనెలో వేసినప్పుడు విడిపోతాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి వేసుకున్నా ఇబ్బంది ఏముండదు. సో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడయ్యాక వీటిని ఇలా వేసేసేయండి. నేను కలిపే వేస్తున్నాను చూడండి, మీకు ఎలా విడిపోతాయో కూడా తెలుస్తుంది. సో ఇలా అన్నీ వేసుకొని వీటిని ఏం చేయాలంటే హైలో పెట్టొద్దండి. సో కొంచెం మీడియంలో పెట్టి వే వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి కొంచెం వేగడానికి టైం పట్టుద్ది. సో గంటతో కలుపుకుంటూ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ గవ్వలను అయితే వేపుకోవాలండి. సో చూడండి విడిపోతున్నాయి, ఇగో చూడండి మొత్తం ఎలా అయినాయి, విడిపోయినాయి కదా. సో ఇంకొంచెం కలర్ వస్తాయి, ఇగో చూడండి ఈ కలర్ వచ్చినప్పుడు వీటిని మనం తీసి పక్కకు పెట్టేసేసుకుందామండి. ఈ కలర్ సరిపోతుంది గవ్వలకి. సో బాగా కలర్ వచ్చేసినాయి. ఈ గంటె సహాయంతో వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఒక కేజీ పిండికి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎంతైనా తీసుకోవచ్చు, కేజీకి అర కేజీ సరిపోతుందండి. సో ఇలా కొంచెం వాటర్ పోసి పాకం పట్టుకోవాలన్నమాట. ఆ పాకం ఎలానో చూపిస్తాను చూడండి. పాతకాలంలో వాళ్ళు ఇలా గంటలో వాటర్లో ప్లేట్ పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకొని చూస్తే ఇదనేది మనకి ముద్దలాగా అవ్వాలి. సో ఇక్కడ అవ్వలేదు, అంటే పాకం ఇంకా తయారవ్వలేదు. సో బెల్లం చూడండి బాగా కరుగుతుంది కదా.
స్మెల్ అయితే సూపర్ ఉందండి. బెల్లం కరిగే స్మెల్ అంటే చాలా ఇష్టము. సో దీంట్లోకి ఒక ఇలాచి యాడ్ చేసేసుకుందాము. స్వీట్ కాబట్టి బెల్లంలో కలిపితే ఏంటంటే అన్నిట్లో ఈవెన్గా ఉండిద్ది. మళ్ళీ ఇంకొకసారి ఈ వాటర్లోనే మళ్ళీ కొంచెం వేసి చూసి మళ్ళీ దగ్గరకు అవుతుందా లేదో ఇలా చెక్ చేయండి. చూడండి, ఇది ఒక ముద్దలాగా దగ్గరకు అయిందంటే పాకం తయారైంది. లేదా మనం ఈ రెండు చేతుల వేళ్ళ మధ్యలో ఇలా ఇలా అనుకున్నా మనకి తీగ పాకం అనేది రావాలి. బెల్లం తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఆఫ్ చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న గవ్వలన్నిటిని ఈ పాకంలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. పాకం వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసేయాలి gavvalu. చూడండి ఎలా కలుపుతున్నారో. ఇలా చూపించిన విధంగా గంట సహాయంతో పాకంలో ఎన్ని పడితే అన్నీ మొత్తం వేసేసేయండి. మనం కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ఒక కేజీ పిండికి ఒక అర కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కూడా మామూలుగా ఉండిద్ది. సో ఇలా మంచిగా కలుపుతూనే ఉండాలి ఒక టెన్ మినిట్స్ వరకు. ఈ కలిపే క్రమంలోని gavvalu అనేవి మనకి ఆరిపోతాయి, మనం విడిగా ప్రత్యేకంగా ఆరబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మిక్స్ చేసేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకోండి మొత్తాన్ని. చూడండి కొంచెం గట్టిపడినాయి కదా, ఇగో కొంచెం గట్టిగానే ఇప్పుడు తిప్పడం కొంచెం కష్టంగా ఉంది. అడుగు పాకం కూడా అన్నిటికీ ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ కలుపుకున్న తర్వాత చూడండి ఆరిపోయినాయి, ఎలా ఆరిపోయినాయో. సో ఇలా ఆరిపోయిన తర్వాత వీటిని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ టూ మంత్ వరకు నిలవ ఉంటాయి. పిల్లల స్నాక్స్కి కూడా పెట్టొచ్చు. సో బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. దీన్ని పంచదారతో కూడా చేసుకోవచ్చు. సో బెల్లం అయితే చాలా హెల్దీ కాబట్టి మేము బెల్లంతో చేస్తున్నామండి. సో gavvalu recipe అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కమెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేయండి. మీకు చాలా చాలా ఫన్నీ వీడియోస్ ఇంకా కుకింగ్ వీడియోస్ అన్నీ ఉంటాయండి. సో వీటన్నిటినైతే ఒక బేషన్లో వేసేసుకున్నాము. చూడండి అన్నీ ఒక బేషన్లో వేసుకున్నామా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. Thank you for watching.